మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఈ మధ్యకాలంలో టీవీ ఓపెన్ చేస్తే స్వాముల వాళ్ళు చాలామంది, శ్రమ చెయ్యని స్వాముల వాళ్ళు చాలామంది కనపడుతున్నారు. అందుకని ఈ కవిత ఉద్యమాల చౌరస్తా నుంచి తీసుకున్న కవిత ఒకసారి విందాం. దొంగ సాములు ఏలేస్తున్నారు, దొంగ సాములు ఏలేస్తున్నారు శీర్షిక. నా దేశాన్ని దొంగ సాములు ఏలేస్తున్నారు. మూఢనమ్మకాల ముసుగులో రాయి రప్ప ముందు పెట్టి, మూఢనమ్మకాల ముసుగులో రాయి రప్ప ముందు పెట్టి కాపురాలు కూల్చేస్తున్నారు, కాపురాలు కూల్చేస్తున్నారు, ప్రాణాలు తీసేస్తున్నారు, ప్రాణాలు తీసేస్తున్నారు, జీవితాన్ని మొగ్గలోనే తుంపేస్తున్నారు, జీవితాన్ని మొగ్గలోనే తుంపేస్తున్నారు. నా దేశంలో దొంగలు పడ్డారు, నా దేశంలో దొంగలు పడ్డారు, దొంగ సాములు పడ్డారు, దేశాన్ని ఏలేస్తున్నారు. నా దేశంలో దొంగలు పడ్డారు, దొంగ సాములు పడ్డారు, దేశాన్ని ఏలేస్తున్నారు. ముక్కు పుడకలతో మంత్రతంత్రాలతో ఓటర్ని ఉరికంబాలకి వేలాడదీసి నాయకులు వినాయకులై పబ్బం గడుపుకుంటుంటే ప్రాణాలు తోడేస్తున్నారు. సాములకి మన ప్రాణాలని పాయసంగా వండి పెడుతున్నారు. దొంగ సాములు దేశాన్ని ఏలేస్తున్నారు. సాములకి మన ప్రాణాలని పాయసంగా వండి పెడుతున్నారు. దొంగ సాములు దేశాన్ని ఏలేస్తున్నారు. అమాయకత్వం మూట కట్టుకున్న ఓటరు గంగలో దూకి ప్రాణాలు విడిచి, అమాయకత్వం మూట కట్టుకున్న ఓటరు గంగలో దూకి ప్రాణాలు విడిచి పబ్బం గడుపుకునే నాయకులకి ఓటేస్తే వెర్రి వెంగళప్పలు మన చుట్టే ఉన్నారు. పబ్బం గడుపుకునే నాయకులకి ఓటేస్తే వెర్రి వెంగళప్పలు మన చుట్టే ఉన్నారు. చెమటోడ్చి గంజి మెతుకులు తిని సాముల బొజ్జలు నింపే సంస్కృతిలో, చెమటోడ్చి గంజి మెతుకులు తిని సాముల బొజ్జలు నింపే సంస్కృతిలో మునిగినంతకాలం మనల్ని ముంచి మూడు చెరువులు నీళ్లు తాగిస్తారు. మునిగినంతకాలం సాముల బొజ్జలు నింపే సంస్కృతిలో మునిగినంతకాలం మనల్ని ముంచి మూడు చెరువుల నీళ్లు తాగిస్తారు. ఓటర్కి ఉరితాళ్ళిచ్చి, ఓటర్కి ఉరితాళ్ళిచ్చి ఈ దేశాలనేలే సాములకి ఆశ్రయమిస్తే నీ పెళ్ళాన్ని నీ పిల్లల్ని ఈ దేశాల్ని ఆక్రమిస్తారు. సాములకి ఓటర్కి ఉరితాళ్ళిచ్చి ఈ దేశాల్ని సాములకి ఆశ్రయమిస్తే నీ పెళ్ళాన్ని నీ పిల్లల్ని నీ దేశాన్ని ఆక్రమిస్తారు. సాముల ఆక్రమిస్తారు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. గుత్తా జ్యోత్స్న.